మహాశివరాత్రికి జాగరణ వెలిగించే ఆనవాయి ఉంటుంది. అయితే ఈ ఆనవాయి రెండు విధాలుగా ఉంటుంది. ఒకటేమో ఇంట్లో పీఠం మీద బియ్యం పోసి కొత్త చిప్పల్లో దీపాలు వెలిగించుకుని 24 గంటలు వెలిగించేలాగా చూస్తారు. ఇదొక ఆనవాయి. మరికొందరి ఇళ్లల్లో వాకిళ్లలో పేడతో అలికేసి ఒక గొయ్యిలా తీసి అందులో రోకలు బండను బోర్లాగా పెట్టి పుట్టమట్టి తీసుకొచ్చేసి ఒక ముద్దలాగా చేసి ఆ రోకలు బండ పైన పెట్టి ఆవు పేడతో అలికి ముగ్గులు వేసేసి కొత్త చిప్పలు పెట్టి అందులో నూనె వేసి ఒక కొత్త గుడ్డలో ఒక రూపాయి బిళ్ళ కొన్ని బియ్యం పోసేసి ఒక వత్తిని తయారు చేసి వెలిగించి దీప ధూప నైవేద్యాలు వెలిగించి ఆ రోకలి బండనే శివుడిగా భావించి తీసుకొచ్చినటువంటి పళ్లను పూలను సమర్పించి కొబ్బరికాయను కొట్టి ఆ తర్వాత పొద్దున్నుంచి నిలారం ఉంటారు. నిలారం అంటే నోట్లో ఉమ్ము కూడా మింగరు. అలాగే కొన్ని మంచినీళ్లు కూడా తాగకుండా ఉన్నటువంటి వారు ఈ తీర్థం తీసుకొని దేవుడికి సమర్పించినటువంటి కొన్ని పండ్లను మాత్రమే స్వీకరించి మరుసటి రోజు ఉదయం పూట అత్యసరు అంటే పులగమన్నం వండుకొని చింతపండు చారుతో ఉపవాసాన్ని వదులుతారు. అలాగే ఆ రాత్రంతా ఆ దీపం గాలికి కూడా ఆరకుండా తెల్లవార్లు వెలుగుతూనే ఉంటుంది. అదే దేవుడి యొక్క సత్యం.